మన దగ్గర పరిస్థితి ఎలా ఉన్నా కోలీవుడ్లో హీరోలు కొందరు తాము నటిస్తున్న సినిమాలతో పాటు నిర్మాతగా కూడా తమ మార్కు చూపిస్తుంటారు. స్టార్ హీరో కమల్ హాసన్ నుంచి శివకార్తికేయన్ వరకు అభిరుచి గల సినిమాల్లో నటించడం మాత్రమే కాదు, నిర్మించడం కూడా చేస్తుంటారు. శివకార్తికేయ మాత్రం వెరైటీ కథలతో నిర్మాతగా తన టేస్ట్ ని తెలియజేస్తుంటారు. టేస్ట్ గా ఆయన నిర్మాతగా మరో ఇంట్రెస్టింగ్ సినిమా వస్తుంది. మొన్నటిదాకా కమెడియన్ గా చేస్తూ వచ్చిన సూరి లీడ్ రోల్లో పిఎస్ వినోద్ రాజ్ డైరెక్ట్ చేసిన సినిమా Kottukkaali మలయాళ భామ. అన్న బెన్ ఈ సినిమాలో ఫీమేల్ లీడ్ గా నటించింది. ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ లేటెస్ట్ గా రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ చూస్తే ఇదేదో డిఫరెంట్ సినిమాగా ఉందనిపిస్తుంది. సినిమా స్టోరీ అంతగా రివీల్ చేయలేకపోయినా ఒక కోడి, ఏదో ఆలోచనతో ఉండే అమ్మాయి, ఒక ఊరు, ఆరాధ్య దైవము ఇలా కొత్తగా అనిపిస్తున్నాయి. ఈ సినిమాలో మరో విశేషం ఏంటంటే సినిమాలో మ్యూజిక్ డైరెక్టర్ లేకుండా కేవలం ఒరిజినల్ సౌండ్ తోనే సినిమా చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ లేకుండా సినిమా అంటే అదేదో పెద్ద వింతేమీ కాదని నేచురల్ సౌండ్స్ తో సినిమా చేయడం అన్నది ప్రయోగమే అని చెప్పవచ్చు. ఈ సినిమా ట్రైలర్ మరీ అంత గొప్పగా ఏం లేదు, కానీ తమిళ ఆడియన్స్ ను చాలా మెప్పించిందని చెప్పుకోవచ్చు. కల్కి సినిమాలో చిన్న పాత్రతో మెప్పించిన అన్నా బెన్ పూర్తి స్థాయిలో చేసిన సినిమా ఇది. కమెడియన్ సూరి కూడా వరుస సోలో సినిమాలతో మెప్పిస్తున్నాడు. అయితే కథల ఎంపికలో కొత్తదనం చూపుతున్న సూరి తప్పకుండా ఈ ప్రయత్నాల్లో ఏదో ఒకటి సూపర్ హిట్ పడితే అతనికి కూడా రెగ్యులర్ హీరో క్రేజ్ తెచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక సైడ్ రోల్స్ నుంచి హీరోగా ప్రమోట్ అయ్యాడు కాబట్టి ఇలాంటి వారిని శివకార్తికేయన్ సపోర్ట్ చేస్తున్నాడు. Kottukkaali సినిమా ఫలితం అటు నిర్మాతగా శివకార్తికేయకు, హీరోగా సూరికి ఎలాంటి ఫలితాన్ని అందిస్తుందో చూడాలి మరి.